జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ఆశయాలను కొనసాగిద్దాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఏముండండి కుంకుమ ప్యాంట్ల కింద. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప దార్శనికుడు కూడా. ఈ దేశంలో స్వాతంత్రానంతరం కూడా ప్రజాస్వామ్యం అనేది కూడా ఉంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ముందు చూపులతో ఆయన నాయకత్వం రచించిన రాజ్యాంగం తప్ప మరొకటి కాదు కూడా కాదు. అంతేకాదు, పేదరికంలో జన్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయం శక్తితో, స్వయం ప్రతిభతో, కృషితో కూడా అంతటి మహోన్నతమైన స్థానాన్ని కూడా ఎక్కాడు. భారతదేశ స్వాతంత్రానంతరం మొట్టమొదటి ఏర్పడిన ప్రజాస్వామ్యంతో ఏర్పడిన ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసి ఆయన ఆధ్వర్యంలోనే భారత రాజ్యాంగం కూడా లిఖించబడింది. ఆయన అంతేకాకుండా ఆ రోజు అంటరానితనం కానీ కుల వివక్ష ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండేది. అవన్నీ రూపుమాపడానికి ఆయన పోరాటం చేసేదే కాకుండా రాజ్యాంగంలో వాళ్ళకు ప్రత్యేకమైన హక్కులు కల్పించి ఈ దేశంలో కుల మతాలు అనేది కూడా లేకోకుండా అందరూ కూడా సమానమే అని చెప్పి చాటి చెప్పిన వాడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా. ఈరోజు కుల వివక్ష తగ్గిపోయిందంటే, అదే కాకుండా ఈరోజు తారతమ్యం, ఆర్థిక సామాన్య తారతమ్యం కూడా తగ్గిపోయిందంటే, ఇవన్నీ అందరూ కూడా సమానమని చెప్పి భావం కలిగిందంటే ఆయన వల్లనే అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. అంతే ఈరోజు ప్రతి ఒక్క అందరూ కూడా దేశం అనేది కూడా చాలా ముందుకు పోయింది. 140 కోట్లు ఉన్న ఈ భారతదేశంలో అనేక కులాలు మతాలు ఉన్నా కూడా అందరూ సమానమైన భావం అనేది కూడా ఈరోజు కూడా ఉంది. ఇంకా కూడా అక్కడక్కడ కూడా ఉంది. అవి కూడా తొలగించుకోవాల్సిన అవసరం, అందరూ సమానం చేయాల్సిన అవసరం, ఆయన యొక్క స్ఫూర్తితో పోరాటం చేయాల్సిన అవసరం, బాధ్యత కూడా భారతీయుల అందరిపైన కూడా ఉంది అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. ఈరోజు అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం యొక్క స్ఫూర్తితో బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి అనేక రకాల ఈ దేశంలో మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు, అలాగే అందరికి కూడా చదువు అనేది కూడా రావాలని చెప్పేసి అనేకమైన చర్యలు కూడా అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితోనే తీసుకొని పోవడం కూడా జరిగింది. అందుకోసమే ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ రాష్ట్రంలో 2,80,000 కోట్ల రూపాయలు కూడా ఒక సంక్షేమానికి, పేదలకు పేదరికాన్ని తొలగించడానికే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కూడా కృషి చేసింది 5 సంవత్సరాలు అని చెప్పి చేస్తాం. కానీ ఈరోజు ఉన్న ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం, భారతదేశం అంతా ఏ రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పరిపాలన అనేది కానీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం పోతుంటే, నడుచుకొని పోతుంటే, ఆంధ్రప్రదేశ్లో మాత్రం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మొట్టమొదటి ఎక్కడిగా లేదు పక్కన పెట్టి ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో ఉండి ప్రభుత్వం నడుస్తూ ఉంది. లోకేష్ గారి యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని ఈరోజు నడుస్తున్నారు. అత్యంత దురదృష్టకరం, బాధాకరం. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఎక్కడ చూస్తున్నాను ఇక్కడ అనేది 6 నెలలే అయింది ప్రభుత్వం ఏర్పడి, చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం. కానీ ఏమి జరుగుతూ ఉంది ఈరోజు? లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా ఈరోజు రాజ్యమేలుతున్నాయి, దౌర్జన్యాలు ఏర్పడుతున్నాయి. వాక్ స్వాతంత్రం లేకుండా ఏ పత్రికలో కానీ ఎక్కడ కానీ రాస్తే చాలు ఈరోజు కటకటగాల దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టి కటకటగాల వెనుక కూడా నొక్కే ప్రస్తుత పరిస్థితులు కూడా ఈరోజు కూడా ఉన్నాయి. కానీ దీన్ని అందరూ కూడా మనం పోరాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందుకోసమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా చెప్పాడు, నీలో నువ్వు ఒక్కనివే జీవిస్తే నీలో నువ్వే మిగిలిపోతావు, జనములో జీవిస్తే జనములో మిగిలిపోతావు అని చెప్పే సూక్తిని తీసుకొని ఈరోజు ఆ స్ఫూర్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా సమానమే అని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఏదేమైనా ప్రతి ఒక్కరు కూడా YSR Congress party doctor BR Ambedkar గారి యొక్క ఆశయాలకు దాన్ని అన్నీ కూడా అమలుపరిచేదానికి కృషి చేస్తుంది. ఆయన స్ఫూర్తితో పోరాటాలు కూడా కొనసాగిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులందరము కలిసి అంబేద్కర్ గారికి ఘన నివాళులు తెలియచేయడం జరిగింది. ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు అందరికీ సమానంగా రావాలి అని పోరాడి అతిపెద్ద భారత రాజ్యాంగ రూపకర్తగా కూడా పేరు పొందినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎదుర్కొన్నటువంటి అవమానాలు, అసమానతలు ఎవరు ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో ఆయన ఎన్నో పోరాటాలు చేసి ఈ సమాజంలో అందరికీ సమాన అవకాశాలు వచ్చినప్పుడే సమాజ అభివృద్ధి జరుగుతుందని నమ్మి ఆయన రాజ్యాంగ రూపకర్తగా కూడా పేరు గావించారు. అటువంటి మహనీయుల అడుగుజాడల్లో, అటువంటి మహనీయుల ఆశయాలను ఆచరణలో పెడుతూ 2019 నుంచి 24 వరకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. రాష్ట్రాభివృద్ధిలో సమానంగా కూడా మహిళలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు నామినేటెడ్ పదవులు ఇచ్చారు, రాజకీయంగా అవకాశాలు ఇచ్చారు, సంక్షేమ పథకాలు అందించారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా సమాన అవకాశాలు రావాలి, మహిళలకు సమానంగా ఉండాలి అని చూసినటువంటి వారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు అప్రజాస్వామికంగా పరిపాలన చేస్తూ రాజ్యాంగ వ్యవస్థను అవమానపరిచేలాగా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు అడుగుతుంటే కేసులు పెడతా ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు, మహిళల పైన అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటిపైన ప్రశ్నిస్తుంటే కేసులు పెట్టి జైల్లోకి వేస్తూ ఉన్నారు. మహిళల పైన ఈ విధంగా చేస్తూ ఉన్నారు అని అంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకొస్తూ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని ప్రజలందరికీ కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని, లేని పక్షంలో మా నాయకులు దిశానిర్దేశం మేరకు మేమందరం కూడా మా నాయకుని అడుగుజాడల్లో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా ఘన నివాళులు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ యొక్క ఆశయాలకు తూట్లు పొడుస్తూ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి దళితులపైన వివక్షత చూపుతూ ఆనాడు భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారు ఏదైతే ఆశించాడో బడుగు బలహీన వర్గాల యొక్క అత్యున్నత వాళ్ళ కోసం ఎన్నో సంస్కరణలు చేసి వారి యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పి ఎంతో తపన పడినటువంటి బాబా అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని ఈరోజు కాలకూట విషము చిమ్ముతా ఉంది. చంద్రబాబు నాయుడు యొక్క విషము చిమ్ముతా ఉంది. ఎందుకంటే ఈరోజు దళితులపైన దాదాపు 6 నెలల కాలంలో 11,000 మంది పైగా దళితులపైన దాడులు చేశారు. మరి అదేవిధంగా పెద్దలు విజయసాయిరెడ్డి గారు కూడా పార్లమెంట్లో కూడా ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేల పైన కేసులు, దళిత ఎమ్మెల్యేల పైన కేసులు, పేకాట ఆడుతున్నారని చెప్పి ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. మరి ఎమ్మెల్సీల పైన కేసులు, మాజీ మంత్రి మేరు నాగార్జున పైన కేసులు, ఈరోజు అరుణ్ కుమార్ పైన కేసులు, ఎమ్మెల్సీ గారి పైన ఎక్కడ చూసినా కూడా ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ఉన్నారు. ఇది తగదని చెప్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అడుగడుగున ఆయన ఆశయాలని ముందుకు తీసుకోవాలని చెప్పి దళితులకు ఉచిత కరెంటు 200 యూనిట్ల లోపల ఉచిత కరెంట్ ఇస్తే ఈరోజు ఆ జీవోని తుంగలో దక్కి దళితులపైన పైశాచిక ఆనందం రాక్షస పాలన పరిపాలన చేస్తూ ఉంది. దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 150 యూనిట్లు వచ్చినా కూడా బిల్లులు కట్టాలా, పాత బిల్లులు కట్టాలని చెప్పి ఈరోజు నెల్లూరు జిల్లాలో మొత్తం కాలనీల్లో, గ్రామాల్లో, గిరిజన బడుగు బలహీన వర్గాల కాలనీల్లో ఈరోజు చీకటి కమ్ముకుంటా ఉంది, కనెక్షన్లు కట్ చేస్తూ ఉన్నారు. దీనిపైన తీవ్రంగా మా పెద్దలతో చర్చించి ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని చెప్పి, ఖచ్చితంగా ఈ కరెంట్ ఏదైతే ఉందో ఎవరైతే కట్ చేశారో వాళ్ళని తిరిగి పునరావృతం చేసేంత వరకు ఉద్యమాలు స్టార్ట్ చేస్తాం. ఈ విధంగా ఈ జిల్లాలో కూడా ఒకటే సూచన చేస్తా ఉన్నాం దళిత కాలనీలందరికీ కూడా. ఈ జిల్లా వ్యాప్తంగా ఎవరైనా కరెంట్ ఆఫీసర్లు వచ్చి విద్యుత్ కనెక్షన్లు గిన ఎస్సీ కాలనీలో కట్ చేస్తే మాత్రం తీవ్రంగా ఎదుర్కొని వాటిపైన ఉద్యమం చేస్తామని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు చేస్తే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఇంగ్లీష్ మీడియం కానీ పేదలు చదువుకోవాలని చెప్పి ఎంతో తపన పడితే దానికి తూట్లు పొడుస్తూ ఈరోజు ఇంగ్లీష్ మీడియంని రద్దు చేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తే దళితులపైన ఈరోజు పైశాచిక ఆనందం అభినయిస్తూ ఈరోజు పోలీసులు కానీ ఈరోజు ఎక్కడ పరిపాలన చేయడం లేదు. పోలీసులకి ఈరోజు టీడీపీ పార్టీ ఆఫీసులు అయిపోయినాయి, జన్మభూమి కమిటీ సభ్యులు అయిపోయినారు ఈరోజు పోలీసులు. డీజీపీ గారికి కూడా ఒకటి హెచ్చరిక చేస్తూ ఉన్నాం, జన్మభూమి కమిటీ సభ్యులు అని చెప్పి జన్మభూమి కమిటీ ఆఫీస్ అని చెప్పి డీజీపీ ఆఫీస్ పేరు పెట్టుకోమని చెప్పి నేను ఈ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాజ్యాంగానికి పోలీసులే మొదట తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పెద్దలు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ కాలకూట విషం చంపేటటువంటి ఈ పార్టీ నాయకులందరికీ మెడలు ఉంచుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరితో కలిసి ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి గొప్ప పవిత్రమైనటువంటి గ్రంథం భారత రాజ్యాంగం. మరి ప్రపంచమే గుర్తించేటటువంటి విధంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని మాత్రం ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవహేళన చేసేటటువంటి విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ఈరోజు పేదవాడిని పేదవాడిగానే ఉండేటట్టు, ధనికులకు మాత్రమే ఒక రాజ్యాంగం అనేటటువంటిది ఏర్పాటు చేసుకొని ప్రతిపక్ష పార్టీలను ఎప్పుడు ఇబ్బంది పెట్టాలా, ఎలా ఇబ్బంది పెట్టాలా, ఏ విధంగా ప్రశ్నించేటటువంటి గొంతును నలిపేయాలా అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని తద్వారా ప్రతిపక్ష పార్టీలను ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బలమైనటువంటి ఉద్యమాలకు శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కడ, లేకపోతే మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల పేరుతో ఏర్పడినటువంటి సూపర్ 6 హామీలను తుంగలో తొక్కేటట్టు పేదవాడిని పేదవాడిగానే ఉండాలనేటటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎక్కడ అనేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒకసారి ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి ఉద్యమంలో అందరి భాగస్వామ్యం ఉండాలనేసి ఈ సందర్భంగా అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలయ్యేటటువంటి విధంగా మనం అందరం కలిసి ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చాలా ఘనంగా జరుపుకోవడం అనేది జరిగింది. ఆయన
లేకపోయినప్పటికీ కూడా ఆయన రాసిన రాజ్యాంగాన్ని భారతదేశం అంతా కూడా అమలు చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రాజ్యాంగానికి విరుద్ధంగా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడవడం అనేది జరుగుతుంది. విభజించి పాలించు అనే దిశగానే మరి చంద్రబాబు నాయుడు గారు చేయడం అనేది జరుగుతుంది. కులాలను విభజిస్తూ ఆయన పాలిస్తూ చేస్తున్నాడు. మరి అబద్ధపు హామీలతో రావడం అనేది జరిగింది. సోషల్ మీడియా వాళ్ళ పైన అయితేనేమి అక్రమ కేసులు పెట్టడము ఇవన్నీ చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఇంత ఫోకస్ పెట్టడం అనేది వీటి వలన పెట్టడం వైఎస్ఆర్సిపి నాయకుల పైన సోషల్ మీడియా వాళ్ళ పైన పెట్టిన ఫోకస్ అనేది మరి అభివృద్ధి పైన సంక్షేమం పైన పెట్టిండుంటే ఈరోజు మరి నిరుపేద ప్రజలు ఇబ్బంది పడే వాళ్ళు కాదు. అదేవిధంగా మరి మహిళల పైన అత్యయత్నాలు కానీ ఇవన్నీ గ్యాంగ్ రేపులు కూడా ఇవన్నీ జరగడం అనేది జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఏమి పట్టినట్టుగా ఉంటున్నారు. మరి అదే జగనన్న ఉన్నప్పుడైతే మహిళలకి 51% ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాకుండా మరి పదవుల్లో కూడా వారికి నామినేటెడ్ పదవుల్లో కానీ హోమ్ మినిస్టర్ చేసిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. అంతేకాకుండా మహిళలకి ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా కూడా నేనున్నానంటూ కూడా ముందుకు రావడం అనేది జరుగుతుంది. జగనన్న ఉన్నప్పుడు దిశ యాప్ ద్వారా మహిళలకు ఎంతో మంది మహిళలు కూడా ధైర్యంగా పట్టుపగ అర్ధరాత్రి కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టుపగలు వెళ్ళలేకపోతున్నారు. ఇవన్నిటికీ కూడా టీడీపీ వాళ్ళకు ఒక్కటే మేము తెలియజేస్తున్నాము, అయ్యా మీరు నిరుపేదలకు మీరు సంక్షేమాన్ని అందించండి, నిరుపేదల కోసమే మీరు పని చేయండి, అంతేగాని కుట్ర పూరిత రాజకీయాలు చేయొద్దండి అని మేము తెలియజేస్తున్నాము. 2029లో కూడా మరి జగనన్న వస్తాడు, జగనన్న ప్రతి ఇంటి పైన కూడా జెండా ఎగురవేస్తాము, మీరు టాటాకు చెప్పలకు భయపడేదే లేదనని తెలియజేస్తున్నాము.